పబ్లిక్ స్పీకింగ్ అంటే భయమా? ఆ ఫోబియా నుంచి ఇలా బయటపడండి. పబ్లిక్ స్పీకింగ్ అంటే భయమా? ఆ ఫోబియా నుంచి ఇలా బయటపడండి. మాట్లాడాలంటే చాలామంది భయపడుతుంటారు. కానీ పబ్లిక్ స్పీకింగ్ చాలా అవసరమైన స్కిల్. పబ్లిక్ భయాలను ఇలా అధిగమించండి. మీ కుటుంబ సభ్యులు లేదా మీ స్నేహితుల ముందు ఏదైనా ఒక టాపిక్ తీసుకుని మాట్లాడండి. మాట్లాడడానికి ముందు బాగా ప్రిపేర్ అవ్వండి. నిలబడండి. మీ భుజాలను ఫ్రీగా వదలండి. లోతుగా శ్వాస తీసుకోండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నవ్వు ముఖంలో ప్రారంభించండి. ముందే వచ్చి కొంతమందితో చాట్ చేయండి. ఇది గదిని స్నేహపూర్వకంగా తయారవుతుంది. ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది.